అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. ప్రతి జాబ్ అప్డేట్స్ అనేది మన ఛానల్ రావడం జరుగుతుంది. ముఖ్యంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు దరఖాస్తు ఆహ్వానం అనేది ఇందులో ఈ యొక్క జాబ్ న్యూస్లో చూడడం జరుగుతుంది. హాస్టల్ వార్డెన్ జాబ్స్ మరియు కౌన్సిలర్ జాబ్స్, అకౌంటెంట్ జాబ్స్, లా ల్యాబ్ అటెండర్ జాబ్స్ మరియు మెస్ సంబంధించినటువంటి సభ్యుల యొక్క జాబ్స్ కూడా పడ్డాయి. అది ఏంటనేది కూడా ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాము. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. So దానికి సంబంధించినటువంటి మొత్తం సమాచారం ఎక్కడ అనేది, ఏ జిల్లా అనేది చూద్దాము. తెలంగాణ గిరిజన సంక్షేమ శాఖ ఏకలవ్య గురుకుల విద్యాలయ సంస్థ నందు మహబూబాబాద్. ఏ జిల్లా అంటే మహబూబాబాద్, తెలంగాణ రాష్ట్రంలోని జిల్లా కలెక్టర్ మహబూబాబాద్ ప్రాజెక్ట్ అధికారి సో ఐటీడీఏ ఏటూరు నాగారం గారి సో గారి ఆదేశము నాలుగు అంటే ఇది వచ్చినటువంటి డేటు సెప్టెంబరు నాలుగో తేదీన వచ్చిందండి. గిరిజన సంక్షేమ ఏకలవ్య గురుకుల విద్యాలయ సంస్థ మహబూబాబాద్ జిల్లాలోని దిగువ సూచించినటువంటి బోధనేతర సిబ్బంది అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన విధులు నిర్వహించుటకు అర్హులైనటువంటి అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరడమైనది. ఆసక్తి గల అభ్యర్థులు దరఖాస్తులను బయోడేటాతో పాటు అర్హత ఉన్నటువంటి ధృవీకరణ పత్రాలు, జిరాక్స్ పత్రాలు, అంటే సో వాళ్ళకి ఏదైతే అవసరం ఉందో అవన్నీ కూడా పత్రాలతోని ఎప్పటి వరకు లాస్ట్ డేట్ అంటే పదిహేను సెప్టెంబర్ పదిహేను తారీఖులు సాయంత్రం నాలుగు గంటల లోపు ప్రాంతీయ సమన్వయ సమన్వయ అధికారి కార్యాలయం మహబూబాబాద్ సమర్పించగానే తెలియజేశారు. ఇక్కడ ప్రాంతీయ సమన్వయ అధికారి కార్యాలయము మహబూబాబాద్లోని సమర్పించాలి. సో ఏ ఏ పోస్టులు ఉన్నాయని కూడా హాస్టల్ వార్డెన్ సంబంధించినటువంటి పురుషులకు సంబంధించినటువంటి ఒక పోస్ట్ ఉంది. హాస్టల్ వార్డెన్ మహిళలకు సంబంధించినటువంటి పోస్టులు రెండు ఉన్నాయి. ఇందులో వార్డెన్ సంబంధించినటువంటి గుర్తింపు విశ్వవిద్యాలయ సంస్థ ఏదైనా బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీ లేదా అంటే డిగ్రీ అనేది కనీసం అడుగుతున్నాడు. గుర్తింపు విశ్వవిద్యాలయ సంస్థ నుంచి ఏదైనా బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీ అడిగిండు. Three years or four years అంటే degree four years three years చేసిన వాళ్ళు సరిపోతుంది అన్నట్టు అది. అదేవిధంగా అకౌంటెంట్ సంబంధించినటువంటి చూసినప్పుడు అకౌంటెంట్కి ఒక పోస్ట్ ఉంది. గుర్తింపు విశ్వవిద్యాలయం సంబంధించి వాణిజ్య డిగ్రీ అంటే కామర్స్ చేసి ఉండాలి అకౌంటెంట్కు. కౌన్సిలర్ పోస్టులు నాలుగు ఉన్నాయండి. చాలా ఎక్కువ పోస్టులు ఉన్నాయి కౌన్సిలర్ పోస్టులు. గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి సంస్థ నుంచి కానీ psychology, clinical psychology master degree ఉండాలి. అంటే ఎంఏ సైకాలజీ కానీ ఎంఎస్ సైకాలజీ కానీ ఏదైనా ఒకటి లేదా clinical psychology master of degree ఉంటే సరిపోతుంది. ఇది కౌన్సిలర్ పోస్టుకు. దాంతోపాటుగా ల్యాబ్ అటెండెంట్ సంబంధించిన పోస్టులు ఉన్నాయి. ఎల ఎలక్ట్రీషియన్ సో క్లమ్ ప్లంబర్ పోస్టులు మూడు ఉన్నాయి. గుర్తింపు పొందిన బోర్డు సంస్థ నుంచి టెన్త్ క్లాస్ లేదా ఐటీఐ సర్టిఫికేట్, పాలిటెక్నిక్ సర్టిఫికేట్తో ఎలక్ట్రీషియన్ ఉంటే సరిపోతుంది. సో అంటే ఎలక్ట్రీషియన్ చేసి ఉండాలన్నట్టు. ల్యాబ్ అటెండెంట్ సంబంధించిన ఒక పోస్ట్ ఉంది. ఇది ల్యాబొరేటరీ టెక్నిక్ సంబంధించిన సర్టిఫికేట్ ఉండాలి డిప్లొమాతో పాటుగా. మెస్ హెల్పర్ రెండు పోస్టులు ఉన్నాయి. గుర్తింపు పొందిన బోర్డు సంస్థ టెన్త్ క్లాస్ ఉత్తీర్ణ సరిపోతుంది మెస్ హెల్పరు. ఇవన్నీ కూడా సో మనం ఎక్కడ అప్లై చేసుకోవాలంటే మీకు డేట్స్ కూడా ఆల్రెడీ చెప్పాను. ఎక్కడ అప్లై చేసుకోవాలంటే మహబూబాబాద్ జిల్లాలోని ప్రాంతీయ సమన్వయ అధికారి కార్యాలయం నందు అప్లై చేసుకోవాలి. సో సెప్టెంబర్ పదిహేను తారీఖు లాస్ట్ డేట్ ఉంది. అంతలోపు అంతకంటే ముందు సో అప్లై చేసుకోవాలి అంత అప్లై చేసుకోవాలి. సో ఇది తెలంగాణ గిరిజన సంక్షేమ ఏకలవ్య గురుకుల విద్యాలయ సంస్థ నందు ఇది ఉద్యోగాలు అవుట్సోర్సింగ్ అని చెప్పేసి మెన్షన్ జరిగింది. హాస్టల్ వార్డెన్ ఒకటి ఉంది, హాస్టల్ వార్డెన్ మహిళ రెండు ఉన్నాయి. వీళ్ళకి ఎనీ డిగ్రీ అడిగిండు. అకౌంటెంట్ ఏమో కామర్స్ అడిగిండు. తర్వాత ఈ కౌన్సిలర్ పోస్ట్ మాత్రము సైకాలజీ, ఎంఎస్సి సైకాలజీ అడిగిండు, ఆర్ క్లినికల్ సైకాలజీ అడిగిండు. తర్వాత మెస్ హెల్పర్ మాత్రం రెండు ఉన్నాయి, టెన్త్ క్లాసు. ల్యాబ్ అటెండెంట్ మాత్రం ల్యాబొరేటరీ టెక్నిక్స్ సర్టిఫికేట్ కావాలి. ఎలక్ట్రీషియన్ క్లమ్ కమ్ ప్లంబర్ మాత్రం మూడు పోస్టులు ఉన్నాయి. Okay, thank you.